ఈరోజు మనం ఈ వీడియోలో ఒక అద్భుతమైన ఇన్వర్టర్ని మరియు బ్యాటరీని రివ్యూ చేయబోతున్నాం. Luminous sine wave inverter technology, Luminous two hundred Ah tall tubular battery. ఈ inverter and battery combo ఏ ప్రైస్తో వస్తుంది, ఇన్వర్టర్ పైన మనం ఎంతవరకు లోడ్ వేసుకోవచ్చు, battery backup time ఎంత వస్తుందనే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో తెలియజేస్తా. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చెప్తే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. లైక్ చేసిన వెంటనే హైప్ ఆప్షన్ వస్తుంది. ఈ వీడియోని ఖచ్చితంగా హైప్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈ ఇన్వర్టర్ మరియు బ్యాటరీ యొక్క బ్రాండ్ లుమినాస్. ఇది ఇండియాలో చాలా పాపులర్ ఇన్వర్టర్ మరియు బ్యాటరీ బ్రాండ్. నమ్మకమైన క్వాలిటీ, మంచి బ్యాకప్ పర్ఫార్మెన్స్. ఈ Luminous inverter sine wave inverter. Sine wave inverter అంటే ఏంటో అందరూ తెలుసుకోవాలి. సైన్ వేవ్ ఇన్వర్టర్ అంటే కరెంటు సప్లై చేసేటప్పుడు ఈబీ కరెంటు లాంటి స్మూత్ వేవ్ షేప్లో పవర్ అందియడం. ఈబీ కరెంట్ ఎలా ఉంటుందో ఇన్వర్టర్ కరెంటు కూడా అలానే ఉంటుంది. సైన్ వేవ్ ఇన్వర్టర్ వల్ల అడ్వాంటేజెస్: ఫ్యాన్ స్పీడ్ స్లో అవ్వదు, టీవీ హమ్మింగ్ సౌండ్ చేయదు, fridge, washing machine safe, laptop, wifi, mobile charger safe. ఈ ఇన్వర్టర్ పైన మీరు మీ ఇంట్లో యూజ్ చేసే అప్లయన్సెస్ యొక్క లోడ్ని seventy five percentage to eighty percentage వరకు లోడ్ వేయవచ్చు. Seven twenty watt to seven fifty watt వరకు ఈ ఇన్వర్టర్ పైన లోడ్ని వేయొచ్చు, ఏమీ కాదు. ఎక్కువ లోడ్ ఇన్వర్టర్ పైన వేస్తే ఇన్వర్టర్ లైఫ్ టైం తగ్గిపోతుంది. తక్కువ లోడ్ని ఇన్వర్టర్ పైన వాడితే ఇన్వర్టర్ యొక్క లైఫ్ టైం పెరుగుతుంది. Luminous two hundred Ah tall tubular బ్యాటరీతో వస్తుంది. టాల్ ట్యూబులర్ బ్యాటరీ అంటే ఈ బ్యాటరీలో ట్యూబులర్ ప్లేట్స్ యూజ్ చేస్తారు. పవర్ డీప్ డిశ్చార్జ్ విత్ స్టాండ్ చేయగలదు. టాల్ ట్యూబులర్ బ్యాటరీస్ యొక్క లైఫ్ టైం ఎక్కువగా ఉంటుంది. Maintenance friendly, water level indicators ఉంటాయి. వాటర్ లెవెల్ తగ్గగానే ఈ ఇండికేటర్స్ ద్వారా మనం చూసుకొని వాటర్ని ఫిల్ చేసుకోవాలి. టాల్ ట్యూబులర్ బ్యాటరీస్ యొక్క advantages: long backup and long life, హీట్ని మరియు వైబ్రేషన్ని విత్ స్టాండ్ చేస్తుంది. ఫ్రీక్వెంట్ కట్ ఆఫ్ సిచ్యువేషన్లో సేఫ్, కమర్షియల్ అండ్ హోమ్ యూసేజ్కి బెస్ట్. మన ఇంట్లో యూజ్ చేసే అప్లియన్సెస్ యొక్క లోడ్ని మనం వాట్స్లో కొలుస్తాం. ఈ టూ హండ్రెడ్ ఏహెచ్ బ్యాటరీ పైన ఎంత లోడ్ వేయొచ్చు అనే డౌట్ మీకు రావచ్చు. ఎంత లోడ్ వేస్తే ఎంత బ్యాకప్ వస్తుందంటే టూ హండ్రెడ్ ఏహెచ్ బ్యాటరీ పైన వన్ ఫిఫ్టీ what load వేస్తే ten to twelve hours battery backup వస్తుంది. త్రీ హండ్రెడ్ what load వేస్తే six to seven hours backup వస్తుంది. టూ హండ్రెడ్ ఏహెచ్ బ్యాటరీ పైన ఫైవ్ హండ్రెడ్ what load వేస్తే four to five hours backup time వస్తుంది. అంటే టూ హండ్రెడ్ ఏహెచ్ బ్యాటరీ పైన ఎంత తక్కువ లోడ్ వస్తే బ్యాటరీ యొక్క బ్యాకప్ అంత ఎక్కువ టైం ఇస్తుంది. ఈ బ్యాటరీ అండ్ ఇన్వర్టర్ ఇంటి యూజ్కి మరియు ఆఫీస్ యూజ్కి పర్ఫెక్ట్. హై పవర్ కన్సంప్షన్ చేసే అప్లయన్సెస్ ఈ బ్యాటరీ పైన వేయకపోవడం మంచిది. హై పవర్ కన్సంప్షన్ చేసే అప్లయన్సెస్ అంటే washing machine, A C, micro oven, air fryer, Immersion water heater, instant geysers ఇలాంటివి ఈ బ్యాటరీస్ పైన వాడకూడదు. ఇవి ఒకవేళ వాడితే బ్యాటరీ యొక్క బ్యాకప్ టైం తక్కువగా వస్తుంది. కాబట్టి ఈ బ్యాటరీ పైన lights, fan, T V, WiFi routers, laptops use చేసుకోవడం బెస్ట్. బ్యాటరీ పైన ఇన్వర్టర్ పైన తక్కువ లోడ్ వేసి వాడితే మాత్రమే బ్యాటరీకి మరియు ఇన్వర్టర్ లైఫ్ పెరుగుతుంది, ఎక్కువ రోజులు మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ బ్యాటరీ క్యాపబిలిటీ, ఈ బ్యాటరీ పైన మనం మన ఇంట్లో ఏ అప్లయన్సెస్ యూజ్ చేసుకోవచ్చు అంటే one T V, five L E D bulbs, three fans, four tube lights, WiFi, laptop. ఈ ఇన్వర్టర్ కాంపాక్ట్ డిజైన్తో వస్తుంది. బ్యాటరీ టాల్గా ఉంటుంది. బ్యాటరీని మనం ట్రాలీ వల్ల ఈజీగా మూవ్ చేసుకోవచ్చు. ఆర్డర్ చేసుకుంటే ఇన్స్టాలేషన్ ఎలా చేసుకోవాలనే డౌట్ మీ అందరికీ వస్తుంది. ఈ ఇన్వర్టర్ని మరియు బ్యాటరీని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటే ప్రొఫెషనల్స్ వచ్చి ఇన్స్టాల్ చేసి వెళ్ళడం జరుగుద్ది. ప్రొఫెషనల్ ఇన్స్టాలేషన్ సపోర్ట్ ఉంటుంది. User friendly system. దీన్ని మనం ఆర్డర్ చేసుకుంటే what is in the box: ఒక inverter, two hundred mAh battery, ఒక trolley, user manual guide, warranty కార్డుతో వస్తుంది. వారంటీ డీటెయిల్స్ని మనం చూసినట్లయితే ఇన్వర్టర్ పైన థర్టీ సిక్స్ మంత్స్, బ్యాటరీ పైన థర్టీ సిక్స్ మంత్స్. ఈ లుమినాస్ ఇన్వర్టర్ని బ్యాటరీని నమ్మకంగా మూడు సంవత్సరాలు మీరు నిశ్చింతగా యూజ్ చేసుకోవచ్చు. ప్రస్తుతం ఈ ఇన్వర్టర్ మరియు బ్యాటరీ యొక్క ప్రైస్ డీటెయిల్స్ని మనం చూసినట్లయితే inverter capacity nine hundred V A, battery capacity one fifty Ah యొక్క ఇన్వర్టర్ ప్రైస్ని మనం చూసినట్లయితే థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ డిస్కౌంట్లో ఇరవై వేల రెండు వందల ఎనభై రూపాయలకు వస్తుంది. Inverter capacity nine hundred V A, battery capacity two hundred Ah price details మనం చూసినట్లయితే ట్వంటీ వన్ పర్సెంటేజ్ డిస్కౌంట్లో ఇరవై మూడు వేల ఏడు వందల పది రూపాయలకు వస్తుంది. Inverter nine hundred V A, battery one twenty Ah capacity ఉన్న ఇన్వర్టర్ మనకి థర్టీ ఎయిట్ పర్సెంటేజ్ డిస్కౌంట్తో పద్దెనిమిది వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలకు వస్తుంది. Nine hundred V A inverter one eighty Ah battery యొక్క ప్రైస్ థర్టీ ఫోర్ పర్సెంటేజ్ డిస్కౌంట్తో ఇరవై రెండు వేల ఏడు వందల తొంభై రూపాయలకు వస్తుంది. మీ ఇంట్లో యూజ్ చేసే అప్లయన్సెస్ లోడ్ని బట్టి ఇన్వర్టర్ని మరియు బ్యాటరీ కెపాసిటీని సెలెక్ట్ చేసుకోండి. నా యొక్క సజెషన్, మీ ఇంట్లో తక్కువ లోడ్ యూజ్ చేసినా కానీ టూ హండ్రెడ్ ఏహెచ్ బ్యాటరీ కెపాసిటీని తీసుకోవడం బెస్ట్ చాయిస్ అవుతుంది. ఇప్పటి వరకు ఈ ఇన్వర్టర్ని మరియు బ్యాటరీని మూడు వేల ఎనిమిది వందల యాభై ఐదు మంది తీసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్కి ఫోర్ స్టార్ రేటింగ్ ఇవ్వడం జరిగింది. ఫైవ్ స్టార్ రేటింగ్కి ఫోర్ స్టార్ రేటింగ్ అంటే best and super perfect rating అనే చెప్పొచ్చు. ఇప్పటి వరకు ఈ ప్రోడక్ట్ని తీసుకున్న కస్టమర్స్ యొక్క రివ్యూస్ని ఇప్పుడు మీరు డిస్ప్లే మీద చూడొచ్చు. An essential appliance for computer, good quality inverter and battery, but dodgy trolley, best quality, thank you and good product, good product, good. ఇప్పటి వరకు ఈ ఇన్వర్టర్ని బ్యాటరీని తీసుకున్న అందరి కస్టమర్స్ రివ్యూస్ కూడా చాలా పాజిటివ్గా చాలా బెస్ట్గా ఉన్నాయి. ఈ ప్రోడక్ట్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ను క్లిక్ చేసి ఒకసారి చెక్ చేయండి. ఈ ఇన్వర్టర్ మీకు కావాలంటే ఆ లింక్ ద్వారా కొనుగోలు చేయండి. ఈ రివ్యూ మీకు అర్థమైంది కదండి. ఈ రివ్యూ మీకు అర్థమైతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. లైక్ చేసిన వెంటనే హైప్ ఆప్షన్ వస్తుంది. ఈ వీడియోని హైప్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో రివ్యూ వీడియోతో మీ ముందుంటాను.